చతుర్ముఖ ముఖాంభోజ కలహంసవధూర్మమ మానసే రమతాం నిత్యం సర్వశుక్లా సరస్వతీ, సర్వశుక్లా సరస్వతీ. వేదికను అలంకరించిన మహాసహస్రావధాని డాక్టర్ గరికిపాటి నరసింహారావు గారు, మాన్యశ్రీ శతావధాని డాక్టర్ దోర్బల ప్రభాకర్ శర్మ గారు, మరొక శతావధాని మాన్యులు డాక్టర్ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు, ఎదుట ఉన్న ఛాత్రావధానులు, సదస్యులు, సాహితీ ప్రియులు, సాహితీవేత్తలు అందరికీ కూడా వినయపూర్వక నమస్సులు. ఒకసారి పరిశీలించినట్టయితే పూర్వం తిరుపతి వెంకట కవుల కాలంలో ఎలాగైతే అవధానాలు వెల్లి విరిశాయో, ప్రతి వాళ్లలో కవిత్వం చెప్పాలనేటువంటి ఆశ అంకురించిందో, ఎలాగైతే ప్రతి పద్యం చెప్పేవాడు నేను అవధానం చెయ్యాలి అనేటువంటి ఒక ఆశాభావం పూర్వం తిరుపతి వెంకట కవుల కాలంలో అంకురించిందో, అదే పద్ధతిలో ఈనాడు కూడా అలాంటి సన్నివేశం ఎదురైంది. ఎక్కడ చూసినా కూడా పద్య కవులున్నారు, ఎక్కడ చూసినా కూడా పద్య కవులు అవధానులుగా వికసించినటువంటి సన్నివేశాలున్నాయి. అష్టావధానులైన వాళ్ళు శతావధానులుగా వికసించినటువంటి సన్నివేశాలున్నాయి ఈ రోజుల్లో. అందుకని తిరుపతి వెంకట కవుల కాలంలో సినిమా టాకీసులు ఎక్కువ లేకపోవచ్చు కానీ, అసలు లేకపోవచ్చు కానీ, ఒకవేళ సినిమా టాకీసులు ఉన్నట్టయితే తిరుపతి వెంకట కవుల కాలంలో అవి మూతబడేవి. అటువంటి గ్లామర్ తీసుకొచ్చినారు తిరుపతి వెంకట కవులు అవధాన సాహిత్యానికి. అందుకే వేలూరి శివరామశాస్త్రి గారు ఒక సందర్భంలో అంటారు, ఎక్కడ చూసినన్ కవులే, ఎక్కడ చూడ శతావధానులే, ఎక్కడ చూడ నాశు కవులు, ఎక్కడ చూడ ప్రబంధకర్తలే, దిక్కరులన్న పేర్గనిన తిరుపతి వెంకట సూరులేగునా ప్రక్కల నెల్ల నీ కడుపు పండినదమ్మ తెలుగు దేశమా, తెలుగు దేశమా. ఓ తెలుగుదేశమా, నీ కడుపు పండింది. ఎందుకంటే ఇంతమంది అవధానులు, ఇంతమంది ప్రబంధకర్తలు, ఇంతమంది ఆశుకవులు, అటువంటి సన్నివేశం ఈ రోజుల్లో మనం చూస్తున్నాము. దీనికి ఉపబలకంగా మా దత్తాత్రేయ శర్మ గారు, ఆత్మీయులు దత్తాత్రేయ శర్మ గారు, ఆత్మీయ సోదరు, ఆత్మీయ మిత్రుడు, ఆత్మీయ బంధువు మా వెంకటరమణ శర్మ గారు, మా గరికపాటి నరసింహారావు గారు స ధారణా బ్రహ్మ రాక్షసుడు వారు, వీళ్ళేమో సాధనా బ్రహ్మ రాక్షసులు.
ఏది అనుకుంటే అది సాధిస్తారు అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే ఏది అనుకుంటే అది, ఏది అనుకుంటే అది అంతా విజయమే వారి సాధనలో. కాబట్టి అటువంటి వారి నేతృత్వంలో అవధాన వికాస పరిషత్ ఏర్పడింది. చాలా సంతోషంగా ఉంది. ఛాత్రావధానులు కూడా చాలా బాగా ప్రోగైనారు. మేమంటే మేమని ముందుకొచ్చారు. చాలా ఆనందదాయకమైనటువంటి సన్నివేశం ఇది. ఈ సందర్భంలో ఛాత్రావధానులందరూ కూడా దత్తవరప్రసాదులు అంటాను నేను. ఎందుకు అనంటే వారు దైవదత్తమైనటువంటి వరప్రసాదం ఉంటేనే అవధానం చేయాలనే బుద్ధి పుడుతుంది, ఆ ప్రతిభ ఉంటేనే బుద్ధి పుడుతుంది. కాబట్టి అటువంటి దత్తవరప్రసాదులు వారు. మరొక అర్ధాంతరంలో ఏంటంటే మా దత్తుని చేత వరప్రసాదం కలిగినటువంటి వాళ్ళు, దత్తుని నుండి ఈయబడినటువంటి వరప్రసాదం కలిగినటువంటి వాళ్ళు ఈ దత్తవరప్రసాదులు. అందుకని దత్తాత్రేయ దత్తాత్రేయుని చిత్త సంస్కృతి దత్తాత్రేయుని చిత్త సంస్కృతి సముద్యద్దీప్తిమై ఏర్పడిన్. ఈ అవధాన వికాస పరిషత్తు దత్తాత్రేయుని చిత్త సంస్కృతి సముద్యద్దీప్తిమై ఏర్పడిన్. చిత్తేజంబు, ఇది మామూలుది కాదు, చిత్ తేజం, ఇది జ్ఞానతేజమే ఇది. చిత్ తేజంబు చిత్తేజంబు అవధాన శిక్షణ అవధాన శిక్షణ సభ. చిత్తేజంబు అవధాన శిక్షణ సభా స్నిగ్ధ స్నిగ్ధంబు స్నిగ్ధస్వరూపంబు. చిత్తేజంబవధాన శిక్షణ సభా స్నిగ్ధస్వరూపంబు విద్వత్తామండిత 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 బోధక ప్రవర విద్వత్తామండిత బోధక ప్రవర ప్రవర సంభావ్యంబు. ఇది చక్కటి బోధకులతో కూడినటువంటిది. మంచి మంచి బోధకులున్నారు ఈ అవధాన శిక్షణ శిబిరంలో. కాబట్టి విద్వత్తామండిత బోధక ప్రవర సంభావ్యంబు. ఇంకా ఛాత్రావధానోత్తంసంబు, ఛాత్రావధానులే ఉత్తంసులుగా కలిగినటువంటిది. ఛాత్రావధానోత్తంసంబు ఛాత్రావధానోత్తంసంబిది మాన్యమై సఫలమై మాన్యమై సఫలమై ధన్యంబుగా నొప్పుతన్ ధన్యంబుగా నొప్పుతన్. ఇలా ఇంకా చెప్పుకోవాలనుంది, కాకపోతే నా తర్వాత నా క్లాస్ ఉంది కాబట్టి నా మనస్సులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఆ క్లాసులో ప్రస్తావిస్తాను అని మనవి చేస్తూ స్వస్తి.